సో అది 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 కాన్ఫిడెన్స్ అన్నయ్య, అది ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా అనిపిస్తుంది.
అంతే అంతే.
అంతే. ఇదే విషయం అమ్మాయిలతో కూడా వర్తిస్తుంది అన్నయ్య. మీరు అడగకపోయిన చెప్పే ఉట్టిగానే బోర్ కొట్టింది అక్కడి నుంచి ఏం మాట్లాడట్లేదు మీరు అన్నయ్య. You know not you are talking all nonsense man, you're all
నేనే nonsense making sense with somebody else first at least
ego making out sense అంటున్నాడు అండి. ఓయ్ ఇది పెట్టండి మీరు.
<laughs> సమ్ సెన్స్ అన్న అవుట్ సెన్స్ కాదు.
ఓకే అన్నయ్య, what is your first girlfriend's name? ఇంతసేపు ఆలోచించకూడదు.
తెలియదు నాకు.
ఏయ్ what was your
అంటే తెలియదు అన్నానంటే వాణి కాదని అర్థమైపోయింది కదా,
<laughs> కాదు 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 అంటే అడుగుతున్నా అండి, ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, what was your first girlfriend's name?
అర్థం చేసుకోవాలి.
సరే, చిరంజీవి గారితో రెండు సినిమాలు చేశారు మీరు. ఆయనకి ఫస్ట్ సోలో ఫిల్మ్ నాకు తెలుసు కోతాల రాయుడు. దాని ముందర ఆయన రాజ్ కుమార్ గారి సినిమా పునాదిరాళ్ళు అవి చేసినా కూడా, బాపు గారితో చేసినా కూడా, your first film మీరు ఆయనకి first, that was your solo film, it was a super hit.
చాలా సినిమాలు, ఏడు సినిమాలు చేశాను.
వంద రోజులు ఆడిన సినిమా అది. దాని తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మొగుడు కావాలి తీశారు, నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది అది.
మూడు కావాలి చేసి
దాని తర్వాత మళ్ళీ ఎందుకు చేయలేదు మీరు సినిమా? ఎందుకు చేయలేదు
ఎందుకు చేయలేదు? చేయలేదు అంతే.
మాకు తెలియాలండి. ఈ ఇంటర్వ్యూలో మేము తెలుసుకుందాం అనుకుంటున్నాం.
<laughs> అదేం లేదు.
అంటే పైగా మళ్ళీ మీ ఇద్దరు మిత్రులు కదా అంటే, నేను చూశాను ఏది ఏదో ఒక చిన్న ఇష్యూ వచ్చినప్పుడు మన అందరినీ పిలిచారు చిరంజీవి గారు, ఏదో మన అందరితో మాట్లాడడానికి. మమ్మల్ని ఎందుకు పిలిచారో అర్థం కాలేదు ఆయన. ఎందుకంటే పోనీ ఈయన ఆయన స్ట్రైట్గా కూర్చుంటే స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు అంటే స్ట్రైట్గా నేను కూర్చున్నాను ఆయనకి, ఈయన ఎక్కడో పక్కన కూర్చున్నా వెతుక్కుంటున్నాడు, ఆ ఏంటి ఏం చేద్దాం అని. సో మీ ఇద్దరికి అద్భుతమైన రిలేషన్షిప్ ఉంది, ఎందుకు చేయలేదు మీరు సినిమా?
అదేం లేదు. అప్పట్లో ఆయన ఏంటంటే మనం ఇద్దరికి రెడీలు చేయాలి అను అనుకుని అడిగాను ఆయన చిరంజీవి గారిని. అప్పుడు ఆయన మనకంటే ఈ ఒళ్ళో పెట్టినా దళ్ళో పెట్టిన టైప్ మనం. ఎలాగైనా డేట్ చిరంజీవి అంటే మన జేబులో మనిషి అనుకుంటాం, అట్లా అట్లాగే ఉండేవాడు, క్లోజ్గా ఉండేవాళ్ళం.
Correct
And after Khaidi is something else కదా.
కరెక్ట్. బట్ ఇది nineteen seventy nine eighty one కదా, ఎయిటీ టూ ఖైదీ.
ఎయిటీ ఎయిట్ ఎయిటీ టూకి అది వచ్చింది మనకు, అది ఎయిటీ త్రీలో కదా నేను తీసింది ఇద్దరు కిలాడీలు.
కరెక్ట్, అవును.
సో మధ్యలో గ్యాప్ అయినాక ఖైదీ అయిపోయినాక అతను ఒక స్టైజ్ హీరో అయ్యాడు. మనం ఫోన్ మొగుడు కావాలి దీనికి ఒకసారి రిలవెంట్గా చెప్పాలి. మొగుడు కావాలి పొద్దున్నే ఒకరోజు నేను ఎందుకో ఒక ఆరింటికో ఏడింటికో ఫోన్ చేసి చిరంజీవికి, చిరంజీవి సినిమా చేస్తున్నాం మనం, రేపు నెక్స్ట్ మంత్ ఓపెనింగ్ చేద్దాం, ఈ మంత్ ఓపెనింగ్ చేద్దాం అన్నా. ఏప్రిల్లో ఫోన్ చేసి, అని నాకు సినిమా ఉంది జూలై జూన్ ఫిఫ్టీన్త్ నుంచి పెట్టుకో అన్నాడు. కథ ఏంటి, సినిమా ఏంటి, ఎవరు డైరెక్టర్ ఎవరు ఏం అడగల. ఇది పొద్దున ఆరున్నర ఐదు ఆరు ఆరు ఆరున్నర టైంలో నేను ఫోన్ చేస్తే అతను, అంటే అంత ర్యాపో ఉండేది మాకు.
ర్యాప్
అంత ర్యాపో ఉన్న మనిషి సడన్గా నేను వెళ్ళి మనకి సినిమా చెయ్యి అని అడగగానే అప్పటికి వెంకన్న బాబు వచ్చాడు.
ఓ
పాపం చిరంజీవి గారు డైరెక్ట్గా చెప్పింది నాకు. వెంకన్న బాబు వచ్చి అది ఎక్కడ కుదురుతుంది ఇప్పుడు, అప్పుడే మనకి డేట్లు లేవు ఏదో ఉంది అంటే, మన తిక్క కదా. వెంటనే సుమన్ అప్పుడు ఆఫీస్లో ఉన్నాడు. సుమన్ భానుచంద్ర ఇద్దరు మన ఆఫీస్లో కూర్చున్నారు. ఏ మీ ఇద్దరు ఉండండి రా, మీ ఇద్దరు సినిమా తీస్తున్నాను. మీ ఇద్దరికి రెడీలు మొదలెట్టేసి.
ఆ, అంటే ఇప్పుడు మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నవారు, అప్పటికే మీరు ఒక you come from filmy background నుంచి వచ్చారు. సో అది న్యాయమే కదా, ఒక ఆరు నెలల తర్వాత అయినా మళ్ళీ ఇంకోసారి అడగచ్చు కదా అని ఎందుకు అనుకోలేదు? అంటే ఎందుకు అడుగుతున్నా అంటే, ఇంటర్వ్యూ నాదైనా మిమ్మల్ని ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నా అంటే, these are the fact which we always used to think. Fantastic combination, super సినిమాలు చేశారు ఇద్దరు.
డెఫినెట్ గా నేను అనుకోవటం చిరంజీవి నేను డైరెక్ట్ కాంటాక్ట్ చేసి ఉంటే అది జరిగేదేమో. నేను మధ్యలో ఇప్పుడు ఈ అరవై మన ఇతను వెంకన్న బాబు వాళ్ళు ఉంటాం, వెంకన్న బాబుతో మాట్లాడతాం, అతను కాదు నేను మేనేజర్తో మాట్లాడతాం ఏంటని నా అహంకారం
అది తప్పులు కూడా లేదు. ఎందుకు చెప్పనా, ఇప్పుడు రాము గారు నన్ను ఇంట్రడ్యూస్ చేసి లేకపోతే నాతో చేసి, ఇప్పుడు నా మేనేజర్ని మాట్లాడితే ఎంత ఫీల్ అవుతాం, కానీ మీకు ఆ ప్రాక్సిమిటీ ఆరింటికి తనకు ఫోన్ చేయగలిగిన ప్రాక్సిమిటీ ఉన్నప్పుడు ఇంకో ఆరింటికి ఎందుకు చేయలేదు?
చేయలేదు చేయలేదు.
చేస్తుంటే మేము ఇంకా
అదే ఇప్పుడు నేను నిన్న నీకు బలుపు ఎక్కువ రా నాకు అది అనుకోరాదు.
కాదు. అందుకే బిగినింగ్ లో చెప్పా, నాకు బలుపు అనుకుంటే కాదు, ఇది ప్రూవ్ చేయడానికి అనమాట. అంటే అప్పుడు అడిగిన ప్రశ్నకి ఇది సమాధానం. సో తను హైట్ లోను వెయిట్ లోను కూడా నాకన్నా బలుపు ఎక్కువ. లేదు, బలుపు కాదన్నయ్య, అది కాన్ఫిడెన్స్ అన్నయ్య.
ఏం లేదు.
అది అది confidence. That is the confidence which I personally think which ఆయన తప్పులేదు, మీ తప్పు లేదు.
చెయ్యి, తప్పేం లేదు.
I I completely agree.
నేను ఎప్పుడు అందుకే నేను ఎవర్ బ్లేమ్ హిమ్ కదా.
కరెక్ట్ కరెక్ట్ అదే అంటున్నా.
ఎప్పుడు ఎప్పుడు ఏ ఇంటర్వ్యూలో ఎక్కడ నేను చెప్ప చిరంజీవి నాకు ఇవ్వలేదు నేను అనలేదే.
It's just purely because of communication gap.
మనకి ఇష్టం చేసుకుంటే చేసుకుంటాం, లేకపోతే లేదు.
Correct, no no very true, very true.
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే చక్రి, ఎగ్జాంపుల్ చెప్తాను నేను. సెల్ఫ్ డబ్బా లాగా ఉంటుంది కానీ కొంచెం చిత్రం మన ఇది ఉంది కదా ఫిలిం నగర్. ఫిలిం నగర్లో స్థలాలు సినిమా వాళ్ళందరికీ ఇచ్చారు. నేను మొగుడుగా వాళ్ళు తీస్తున్నప్పుడు తారకి, రమణమూర్తి గారికి నా దగ్గర దగ్గర ఆరుగురికి డబ్బులు కట్టాను నేను. అంటే వాళ్ళ రెమ్యునరేషన్లో అయ్యా ఐదు వేలు అంత కట్టమన్నారు, నేను కట్టలా.
Oh కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఏంటి నా కాన్ఫిడెన్స్ తొక్క, నేను సంపాదించుకుంటే గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ నేను తీసుకోవాలి.
Oh okay, correct.
నాకు చెత్త ఫిల్మ్ నగర్లో నాకు స్థలం లేదు. మరి వాళ్ళ ఫిలిం నగర్లో మనం ఉన్న ఫైనాన్షియల్ కండిషన్ ఫిలిం నగర్లో నాకు సైట్ ఉండి ఉంటే నేను కూడా కోటీశ్వరుడు అయ్యేవాడిని.
లేదు అన్నయ్య, I tell you, you live you lived and living the life the way you want.
Yeah
ఇప్పుడు మీరు ఇప్పుడు యాక్టివ్గా సినిమాలు తీస్తున్నారా?
లేదు.
మరి ఇప్పుడు నేను మీకు వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు ఎందుకు ఎక్స్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, అన్నయ్య నేను పాపం రంగా ఒంట్లో బాగాలేదు. You have earned earned so much that everybody respects you.
అది ఉంది.
You are literally ఇప్పుడు ఏదన్నా ఇండస్ట్రీలో ప్రాబ్లం వస్తే Tammareddy భరద్వాజని అప్రోచ్ అవుదాం అనుకునేది ఒక అదొక అది రూల్. అండ్ ఇంకొకటి, this is only because of the way you made your films, the way you have pitched yourself. మీ ఆ పిచ్చి, మీ ఆ- ఆ యొక్క సినిమా అలజడి అయిన తర్వాత కూడా you went and worked in irrigation department engineer. నేను ఆ, నాకు గెజిటెడ్ ఆఫీసర్ సైన్ కావాలంటే పెద్ద సైన్ కావాలా అన్నాడు శివనాగేశ్వరరావు గారు. ఎందుకని అన్నయ్య అయితే పెద్ద సైన్ పెడతాడు రా అని ఆ అక్కడ లాల్ బాగ్ పక్కన సందులో వచ్చాం. సో అది అంత ఈజీ కాదు షిఫ్ట్ అవటం. ఇది అప్పుడే మీరు ఆ, యాభై ఫ్లాపులు తీయలేదు, you are successful, but still your Telugu Ganga ఆ ప్రాజెక్ట్ చేశారు, నాకు బాగా గుర్తుంది.
అవును, తెలుగు గంగ. అవును.
So why do I remember so much which happen thirty years back is because of ఒక పర్సనల్ పర్సనాలిటీ, ఒక పర్సన్ సంబంధించిన క్యారెక్టర్ని బట్టి ఉంటుంది అది. అది మీ కాన్ఫిడెన్స్, అది బల్బు కాదు. నాకు కూడా ఉన్నది బల్బు కాదు.
అంటే నీది బలుపు కాదంటే నాది బలుపు కాదన్నా.
కాదండి, మీది బల్బు కానప్పుడు నాది ఎందుకు బల్బు అవుద్ది? అట్లా కాదు, నా మాట వినండి. That is how it happens. It is only the confidence అన్నయ్య.
దాని మీదే బతుకుతున్నాం.
అంతే అంతే అంతే.
అందుకే ఇప్పుడు చాలా మంది అంటారు, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే అనుకోను, నువ్వు ఒక స్టేజ్కి వచ్చినాక ఓ టాప్ బ్రాకెట్లోకి వచ్చావు, తర్వాత నువ్వు కనపడకుండా పోయావు, మళ్ళీ వస్తున్నావు చేస్తున్నావు. ఇప్పుడు తెలుగు సినిమాలకు వచ్చేటప్పుడు నువ్వు కనపడతలేవు, ఉన్నావో లేవో కూడా తెలియదు నిజంగా చెప్పాలంటే.
Correct. కరెక్ట్.
బట్ స్టిల్ నువ్వు హ్యాపీగా ఉన్నావు.
కరెక్ట్.
నేను అంతే హ్యాపీగా ఉన్నాం. ఉన్నావా లేవా అనేది ఎవరు తెలిస్తే తెలిసి తెలిసి లేకపోతే లేదు.
అంటే ఇంకోటి చెప్పనా అన్నయ్య, ఇక్కడ ఇంకోటి చెప్పనా, బై చాయిస్ I decided ఇప్పుడు not to do అది అనే దానికి ఆ, నాకు తెలిసి చాలా కాన్ఫిడెన్స్ ఉండాలి.
మన రికగ్నిషన్ మనకు ఉంటుంది కదా ఎప్పుడు.
బై చాయిస్ సినిమాలు వద్దనుకోవడం వేరు, సినిమాలు రాకపోవడం వేరు.
అవును.
ఇప్పుడు నేను చేయను, నాకు వద్దు, నేను చేయను అనడానికి అది అంటే ఒళ్ళు కొవ్వే అనుకోండి.
కరెక్ట్.
ఫర్ ఎగ్జాంపుల్ దయా అనే సిరీస్ ముందర వరకు నేనేమి చేయను అన్న, ఆ దయా సిరీస్ అప్పుడు నా ప్రతి ఇంటర్వ్యూలో చెప్పాను, this is going to work magic for me, purely again because of my director Pavan Sadineni. It worked magic అన్నయ్య, it worked. అలా అని ఇప్పుడు వాళ్ళే అడిగారు నన్ను, ఇప్పుడు దయా హిట్ అయింది కదా, వన్ ఇయర్ అయింది, ఇప్పటివరకు ఎందుకు ఏం చేయలేదని. ఇప్పుడు హిట్కి ఫ్లాప్కి సంబంధం లేకుండా బ్రతుకుతున్నాను నేను హాయిగా, నాకు కావాల్సింది చేసుకుని. ఇప్పుడు why will I do another film?
అవును.
ఇప్పుడు right now again Pavan is doing some magic, so I'm I'm I'm
ఏదో పెద్ద సినిమా చేస్తున్నాడు నువ్వు చూసాను.
అదే తను అది కాకుండా he's also producing a film, he's also directing another film.
Okay
అది right now we keeping it little under wraps. So I'm part of both the films and I'm so super excited. అది వచ్చినప్పుడు then I tell you అన్నయ్య, you will you will you will be proud of me. అది కాకుండా ఇప్పుడు the kind of variety of things what I'm doing in Hindi or Tamil, నేను ఇప్పుడు తమిళ్లో almost I'm doing about six to eight films. దాంట్లో ఒకటి ఇట్స్ నాకు నా మేకప్ మ్యాన్ ఇద్దరికి ఛాలెంజింగ్. ప్రాస్థెటిక్స్ లేకుండా I have to look sixteen, I have to look twenty five, I have to look forty five, I have to look sixty five, I have to look eighty five.
ఉమ్. అయ్య బాబోయ్.
దాంట్లో we pulled off almost three four looks. Eighteen అయిపోయింది, ట్వంటీ ఫైవ్ అయిపోయింది, ఫార్టీ ఫైవ్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
So sixty five also we pulled it off. Eighty five ఒకటి మిగిలింది. It's a kick. I'm not saying తెలుగులో చేయరు, తెలుగులో బొర్రలేదు అంటలేదు. నేను తెలుగు ఉండే ఉండి అట్టా అంట నాకు నచ్చట్లేదండి. నేను మా అక్క ఇద్దరం ఒకే తల్లికి పుట్టినా నాకు శ్రీదేవి ఇష్టం, మా అక్కకి జయప్రద ఇష్టం. అలానే జయప్రద అనాకారి కాదు, మా అక్క పాయింట్ ఆఫ్ వ్యూలో శ్రీదేవి అనాకారి కాదు.
అవును.
సో నా ఉద్దేశంలో నాకు నచ్చింది రావట్లేదు, కానీ నచ్చంది తీస్తున్నారు తెలుగులో అని అంటలేదు.
నువ్వు నచ్చింది నచ్చింది అంటే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. మనం.